హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో పప్పు చెకోడీలని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చూడండి, చెకోడీలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కొన్ని టిప్స్ పాటిస్తే మనకి చెకోడీలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కరకరలాడే పప్పు చెకోడీలను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక చిన్న గ్లాస్ వరకు శనగపప్పును తీసుకొని రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు రెండు నుంచి మూడు గంటల తర్వాత నానిన తర్వాత వాటర్ అంతా కూడా రిమూవ్ చేసి ఈ పప్పుని ఒక క్లాత్ మీద పరిచి ఈ విధంగా తుడుచుకుంటూ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు గాలికి ఆరనివ్వాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి గ్లాసున్నర వరకు వాటర్ని తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో మీరు పిండిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వాటర్ అన్నీ కూడా ఇలా మగ్గుతున్నప్పుడు మనం గ్లాస్ పిండిని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఈ పిండి అంతా కూడా కలిసే వరకు కలుపుకోవాలి. మనం గ్లాసున్నర వాటర్ తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర పిండిని యాడ్ చేసి గ్యాస్ని సిమ్లోకి టర్న్ చేసి ఈ విధంగా పిండి అంతా కూడా దగ్గర అయ్యే వరకు కలుపుకోవాలి. పిండి అంతా కూడా దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కొంచెం గోరువెచ్చనిగా అయ్యే వరకు ఉంచండి. ఇలా పిండంతా కూడా గోరువెచ్చగా అయ్యాక చేత్తో ఇలా కలుపుకుంటూ ముద్దగా చేసుకోవాలి. పిండంతా కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి కూడా కలపొచ్చు మనకి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని మనం కలుపుకున్న పిండినంతా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, పిండి ఎంత స్మూత్గా ఉందో. అలా కలుపుకొని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు చెక్క పైన ఈ విధంగా చెకోడీలాగా ప్రిపేర్ చేసుకొని ఉండలాగా చుట్టుకోవాలి. పిండిని ఈ విధంగా అనుకుంటూ మనకు కావాల్సినంత వరకు కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం శనగపప్పుని తీసుకొని ఈ విధంగా చెక్క పైన పోసి ఈ ఉండనంతా కూడా దాని మీదకి ఇలా అంటూ ఉంటే మనకి ఆ శనగపప్పు అనేది కూడా ఈ చెకోడీలకి పడుతుంది. ఇప్పుడు టూ కార్నర్స్ కూడా ఈ విధంగా కలిపి చుట్టేస్తే మనకి పప్పు చెకోడీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే మిగతా అన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. పప్పు అలాగే అతికించుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పప్పు చెకోడీలను అన్నిటినీ కూడా చుట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాస్త ఆయిల్ని పోసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క పప్పు చెకోడీని తీసుకొని అందులో యాడ్ చేసుకుందాం. ఇవి ఒక టూ త్రీ మినిట్స్ వరకు కలపకుండా అలాగే ఉంచండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత వీటన్నిటిని కూడా ఒక చిన్న స్పూన్ తీసుకొని తిప్పేయండి. మనకి పొంగున్నంత వరకు కూడా చెకోడీలు అవుతున్నట్టు ఈ విధంగా మనకి పొంగంతా తగ్గిందంటే మనకి చెకోడీలు గట్టిగా అయిపోయినట్టే. ఈ విధంగా చూసుకుంటూ మనకి చెకోడీలు ఫ్రై అయ్యాక ఒక పేపర్లోకి గిన్నెలో పేపర్ వేసి తీసుకోవాలి. పేపర్ అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసినాక మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన చెకోడీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన పప్పు చెకోడీలన్నీ ఇవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. అండ్ చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు ఫీడ్బ్యాక్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.